ఒక చిన్న ఫోన్ కాల్కి ఇటుపక్క పాకిస్తాన్, అటుపక్క అమెరికా దడదడదడలాడిపోతున్నారండి. ఇంతకీ విషయం ఏంటంటే, చెప్పే ముందు మరి ఈ విషయాన్ని ముందుకు మీకు చెప్దామని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారండి. మీ సబ్స్క్రైబ్ చేస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. సరే, ముందుకు వెళ్దాం. ఏమైందంటే, మరి అమెరికా ప్రెసిడెంటు ఈ యొక్క ఇజ్రాయెల్ దేశానికి ఆ శత్రువులతో పాటు జరుగుతున్న యుద్ధానికి ఒక సామరస్యంగా పరిష్కారం చూపుతున్న సమయంలో, అదే సమయంలో మోడీ గారు ఫోన్ వెళ్ళింది Netanyahu, ఇజ్రాయెల్ ప్రధానమంత్రికి. ఇలా సాధారణంగా అంత సీరియస్ మ్యాటర్ జరుగుతుంటే నేను తర్వాత ఫోన్ చేస్తాను చెప్పు అని తన వాళ్ళు చెప్తాడనమాట నెతన్యాహు. కానీ అలా చేయలేదు. అతను వెంటనే పరిగెత్తుకుని వెళ్ళి ఆ ఫోన్ అటెండ్ అయ్యి ఒక నిమిషం కాదు, 2 నిమిషాలు కాదు, 50 నిమిషాల పాటు అతనితో మోడీ గారితో మాట్లాడుతూ ఉన్నాడు. మరి టెంపరీ మరి తెలుసు కదా అమెరికా ప్రెసిడెంట్, మరి అతనికి ఎంత కోపం వచ్చి ఉంటుందో. ఈ సంగతి తెలిసినటువంటి పాకిస్తాన్కి ఇంకా భయం. ఎందుకంటే ఎప్పుడైతే ఇజ్రాయెల్ మనం మాట్లాడుకుంటున్నామో సంగతి తెలిస్తే ఫస్ట్ చెడ్డీలు తెలిసిపోయేది పాకిస్తాన్కే. ఎందుకంటే వాళ్ళు ముస్లిం వ్యతిరేకులు కాబట్టి ఏ క్షణంలో వచ్చి ఎలా దెబ్బ కొడతారో అని. మరి ఇలాంటి పరిస్థితుల్లో పాపం 50 నిమిషాల పాటు మోడీ గారును మన నెతన్యాహు మాట్లాడుకున్నారు. ఏం మాట్లాడుకున్నారో తెలియదు కానీ, బట్ ఇది ఒక ప్రపంచానికి గొప్ప సాంకేతం, భారతదేశానికి మంచి బలం కూర్చింది. మరి ఇలాంటి దౌత్యం నడిపేది మన మోడీ గారు. ఒకసారి జై హింద్ అందామా, వందే మాతరం అని. మోడీ గారు చాలా గ్రేట్ సార్. మరి ఇలాంటి నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఎన్ రామ్జీ, సీనియర్ జర్నలిస్ట్. బాయ్.